Hi students, welcome to Next Gen Achievers Academy. అయితే మన ఛానల్లో ఏదైతే హిస్టరీ గురించి కూడా మనం చిన్న చిన్న టాపిక్స్ అనేవి కథల రూపంలో నేర్చుకుందాం. అయితే మరికొన్ని హిస్టరీ టాపిక్స్ని కథల రూపంలో నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనం ఈ టాపిక్లో ఈ వీడియోలో చెప్పుకోబోతున్న టాపిక్ ఏంటి అంటే, మన భారతదేశంలో సింధు నాగరికత, దాని తర్వాత వచ్చిన ఆర్య నాగరికత, ఆర్య నాగరికతలో ఉన్నటువంటి రెండు నాగరికతలు ఏంటంటే ఋగ్వేద కాల నాగరికత, మలివేద కాలం నాగరికత. సో ఈ మలివేద కాలం నాగరికత తర్వాత మన భారతదేశంలో కొన్ని మతాలు అనేవి ఆవిర్భవించాయి. అవి ఏంటంటే జైన మతం, బౌద్ధ మతం, అజీవక మతం. అయితే ఈ మతాలు ఆవిర్భవించడానికి కారణం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మనందరికీ తెలుసు, భారతదేశంలో ఫస్ట్ నాగరికత, ప్రపంచంలో మూడవ నాగరికత అయినటువంటి సింధు నాగరికత యొక్క కాలం క్రీస్తు పూర్వం 2500 నుంచి 1750 వరకు. అయితే ఈ సింధు నాగరికత తర్వాత మన భారతదేశంలో ఆర్య నాగరికత అనేది క్రీస్తు పూర్వం 1500వ శతాబ్దంలో, సారీ 1500వ సంవత్సరంలో స్టార్ట్ అయింది. అయితే ఈ ఆర్యులు అనేవారు ఎక్కడో మధ్య ఆసియా నుంచి వచ్చారు, సింధు ప్రజలతో యుద్ధం చేశారు. యుద్ధం చేసినాక సింధు నాగరికత అంతరించిపోయింది. సో ఆర్యులు వారి యొక్క నాగరికతను స్టార్ట్ చేశారు. అయితే ఈ ఆర్యులు వారి యొక్క నాగరికతను స్టార్ట్ చేసేటప్పుడు క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000 సంవత్సరాల వరకు కూడా ఋగ్వేద కాలాన్ని, ఈ కాలంలో వేదాలు పుట్టాయి, పురాణాల గురించి మాట్లాడతాము, నెక్స్ట్ ఉపనిషత్తుల గురించి మాట్లాడతాం, సో చాలా వీటి గురించి మాట్లాడతాం. అయితే ఈ ఋగ్వేద కాలంలో ఈ ఆర్యులు అనేవారు పశుపోషణ చేసుకొని జీవనాన్ని కొనసాగించేవారు. అయితే క్రీస్తు పూర్వం 1000 నుంచి 600 వరకు ఉన్న కాలాన్ని ఏమంటామంటే ఆర్యుల యొక్క మలివేద కాలం అంటాం. అయితే ఈ కాలంలో ఆర్యులు అనేవారు ఏం చేసేవారు అంటే, ఋగ్వేద కాలంలో సప్త సింధు ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉన్న ఆర్యులు గంగానది ప్రాంతం వరకు కూడా విస్తరించారు వారి యొక్క జీవన విధానాన్ని. సో గంగానది పరివాహక ప్రాంతంలో సారవంతమైన మట్టి ఉండడం వలన ఈ ఆర్యులు అనేవారు స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ మలివేద కాలంలో 16 మహాజనపదాలు అనేవి మన ఉత్తర భారతదేశంలో ఏర్పడ్డాయి. అయితే ఈ 16 మహాజనపదాలును కూడా రాజులు పరిపాలించారు అనుకుందాం. అయితే ఈ రాజ్య కాంక్ష వలన నిరంకుశత్వ పాలన కూడా పెరిగింది. సో ఈ మలివేద కాలంలో ఆర్యులు వ్యవసాయము కూడా స్టార్ట్ చేశారు. ఈ మలివేద కాలంలో వ్యవసాయం అనేది చాలా డెవలప్ అయింది. అయితే ఋగ్వేద కాలం గురించి మాట్లాడడం, మలివేద కాలం గురించి కూడా మాట్లాడడం. అయితే ఈ మలివేద కాలంలో ఏంటంటే బ్రాహ్మణ ఆధిక్యత అనేది చాలా ఎక్కువైంది. సో ఈ బ్రాహ్మణ ఆధిక్యతను తగ్గించడం కోసం మన భారతదేశంలో క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో కొత్త మతాలు ఆవిర్భవించాయి. అయితే మన మను రచించిన మనుధర్మశాస్త్రం ఆధారంగా యాక్చువల్గా మలివేద కాలంలో కుల వ్యవస్థ అనేది వృత్తి ఆధారంగా నిర్ణయించబడింది. అదే ఋగ్వేద కాలంలో వర్ణ వ్యవస్థ అనేది ఉండేది. అయితే మలివేద కాలంకి వచ్చేసరికి వృత్తి ఆధారంగా కుల వ్యవస్థ అనేది వచ్చింది. అయితే ఈ కుల వ్యవస్థ ఏ విధంగా ఉందో చూద్దాం. యాక్చువల్గా మనకి మను చెప్పిన మను ధర్మశాస్త్ర ప్రకారం మనకి మలివేద కాలంలో 4 కులాలు అనేవి ఉండేవి. ఏంటా కులాలు? బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. అయితే ఈ మనుధర్మశాస్త్రం ప్రకారం బ్రహ్మ నుంచి ఈ 4 కులాల వారు పుట్టారని చెప్పేసి చెప్తుంది. అయితే ఈ బ్రాహ్మణులు బ్రహ్మ యొక్క తల నుంచి పుట్టారని, క్షత్రియులు బ్రహ్మ యొక్క భుజాల నుంచి ఉద్భవించారని, ఈ వైశ్యులు బ్రహ్మ యొక్క ఉదరం నుంచి ఉద్భవించారని, శూద్రులు కాళ్ళు లేదా పాదాల నుంచి ఉద్భవించాయని చెప్తారండి. అయితే ఇందులో ఈ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులను ఏమంటామంటే ద్విజులు అంటాం. ఈ శూద్రులని యాకజులు అంటాం. ద్విజులు అని ఎందుకన్నామంటే వీళ్ళు 2 సార్లు పుడతారు. ఈ ముగ్గురు కూడా 2 సార్లు పుట్టడం అంటే అర్థం ఏంటంటే పుట్టుక ఒకటి, 5 సంవత్సరాల తర్వాత ఉపనయనం అంటే అక్షరాభ్యాసం, ఉపనయనం. సో ఈ రెండింటి వలన వీళ్ళ ముగ్గురిని కూడా ద్విజులు అంటారు. ఈ యాకజులకు ఓన్లీ పుట్టడం మాత్రమే, వీళ్ళకి ఉపనయనం, ఎడ్యుకేషన్ అనేది ఆ కాలంలో ఉండేది కాదు. అందుకు శూద్రులను యాకజులు అన్నారు. అయితే ఈ క్షత్రియులు అనేవారు ద్విజులు అవ్వడం వలన ఈ ఏవైతే వేదాలు ఉంటాయో వేదాలు, ఉపనిషత్తులు, అరణ్యకాలు వీటన్నింటినీ కూడా క్షుణ్ణంగా చదివి మేమే టాలెంటెడ్, మేము లేకపోతే ఈ మూడు జాతులు లేవు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. అయితే ఈ యాకజులైనటువంటి శూద్రులకు ఒక గృహం, ఒక దేవాలయంలో ప్రవేశం ఉండదు, ఒక దేవుడికి మొక్కకూడదు, వీళ్ళు ఓన్లీ సేవ చేయడానికి మాత్రమే ఉన్నారన్నట్టు ఈ బ్రాహ్మణులు చెప్తారు. ఆ విధంగా ఈ శూద్రులు అనేవారు బ్రాహ్మణులకి వ్యతిరేకంగా మారారు. నెక్స్ట్ ఏంటంటే ఆ మలివేద కాలంలో వైశ్యులు అనేవారు వ్యవసాయము, పశుపోషణ చేసుకొని డబ్బులు సంపాదించేవాళ్ళు. క్షత్రియుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, రాజులు కాబట్టి వీరి దగ్గర చాలా డబ్బులు ఉంటాయి. బ్రాహ్మణులు, ఈ బ్రాహ్మణులు అనేవారు ఏం చేసేవాళ్ళంటే ధన సంపాదన కోసం చాలా డబ్బుతో కూడుకున్నటువంటి యజ్ఞయాగాలను ప్రవేశపెట్టారు. యజ్ఞయాగాలను ప్రవేశపెట్టడమే కాకుండా జంతు బలులను కూడా ప్రోత్సహించారు. అయితే ఈ కాలంలో వైశ్యులు అనేవారు వ్యవసాయము, పశుపోషణ చేసుకొని జీవనాన్ని కొనసాగిస్తారు. అయితే ఈ బ్రాహ్మణులు చెప్పిన జంతు బలుల వలన ఈ వైశ్యులకి వ్యవసాయానికి కావలసిన జంతువులు తగ్గిపోతున్నాయి. అంటే అవి తగ్గిపోతున్నాయి అంటే వైశ్యుల యొక్క వ్యవసాయం అనే ఆధారం తగ్గిపోతుంది. ఆ విధంగా వైశ్యుల యొక్క ధనం తగ్గిపోతుంది. దానివలన ఏంటంటే ఈ వైశ్యులు ఏం చేశారంటే ఈ బ్రాహ్మణుల మీద కొంత వ్యతిరేకతను చూపించారు. ఆల్రెడీ శూద్రులు చూపించారు, వైశ్యులు కూడా చూపించారు. ఎందుకు? ఈ జంతు బలుల వలన వీరి యొక్క వ్యవసాయం అనేది తగ్గిపోతుందని చెప్పేసి. అయితే క్షత్రియులు, యాక్చువల్గా క్షత్రియులు అంటే ఏం చేసేవాళ్ళు ఆ రోజుల్లో? బ్రాహ్మణులు పెట్టుకొని యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు. క్షత్రియ రాజు యుద్ధం స్టార్ట్ చేయాలంటే ముహూర్తము బ్రాహ్మణులే పెట్టాలి, ఏ పని చేయాలన్నా బ్రాహ్మణులే ముహూర్తం పెట్టాలి కాబట్టి. అయితే ఏమైంది, ప్రతిదానికి క్షత్రియులు అనేవారు ఈ బ్రాహ్మణుల మీద ఆధారపడడం వల్ల బ్రాహ్మణుల యొక్క ఆధిక్యత, ఇంపార్టెన్స్ ఇంకా పెరిగిపోయింది. అయితే క్షత్రియులు యుద్ధానికి వెళ్ళి గెలవడానికి కూడా కారణము బ్రాహ్మణులే అని చెప్పేసి చెప్పుకునేవాళ్ళు. కానీ క్షత్రియుడు ఏంటి, యుద్ధం భూమికి వెళ్ళి యుద్ధం చేస్తే కానీ వాడికి యుద్ధ విజేతగా రాలేడు. బ్రాహ్మణుడు మంత్రాలు చదివినంత మాత్రాన క్షత్రియుడు ఎవరైతే రాజు ఉంటారో యుద్ధంలో ఈజీగా గెలవలేడు. అయితే ఈ క్షత్రియుడికి కూడా అనిపించింది, నేను ఇంత కష్టపడి యుద్ధం చేస్తే ఈ బ్రాహ్మణులు ఏంటి యజ్ఞయాగాలు చేయడం వలన వాళ్ళకి గెలుపు వచ్చిందని, మాకు గెలుపు వచ్చిందని అంటారు, వీళ్ళని ఎలాగైనా డామినేట్ చేయాలని చెప్పేసి ఆ విధంగా క్షత్రియులు కూడా బ్రాహ్మణుల మీద కొంత ఆధిక్యతను, సారీ, వ్యతిరేకతను చూపించారు. అయితే ఆల్రెడీ వ్యతిరేకంగా ఉన్న వైశ్యులు, శూద్రులు, క్షత్రియులు ఈ ముగ్గురు కలిసి ఎలాగైనా ఈ బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని తగ్గించాలి. సో బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని తగ్గించాలి అంటే హిందూ మతాన్ని తగ్గించాలి. అంటే ఎవరైతే ప్రజలు హిందూ మతాన్ని నమ్ముతారో వాళ్ళని హిందూ మతం నుంచి పక్కకు డైవర్ట్ చేయాలి. సో అందుకోసం ఆ మతాల యొక్క భావనలను తగ్గించడం కోసం క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో క్షత్రియ కుమారుడైనటువంటి వర్ధమాన మహావీరుడు మనకి జైన మతాన్ని స్థాపించాడు. అదేవిధంగా గౌతమ బుద్ధుడు మనకేంటంటే బౌద్ధ మతాన్ని స్థాపించాడు. ఈ కారణాల వలన మన భారతదేశంలో క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో కొత్త మతాలు అనేవి ఆవిర్భవించాయి. అయితే ఇటువంటి చిన్న చిన్న టాపిక్స్ని కథల రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే మరిన్ని టాపిక్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.